ఏదైనా సినిమా యొక్క తలరాత నేను ఎగ్జాక్ట్గా గెస్ చేయగలను అని మీరు నమ్ముతున్నట్టయితే కామెంట్ చేయండి. రాజాసాబ్ హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది, ఈ రెండిట్లో ఒక్కటి గెస్ చేద్దాం. జనం ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకుందాం. రాజాసాబ్ యొక్క బేసిక్ థింగ్ని మనం అర్థం చేసుకుని థియేటర్కి వెళ్తే బెటర్ అనే ఉద్దేశం చేస్తున్నా. ఎందుకంటే ఏ సినిమాకైనా ఈ రోజుల్లో ట్రైలరు ఇవన్నీ కూడా ఎందుకు ముందే రిలీజ్ చేసి దీని గురించి హడావుడి చేస్తారు, పాటలు ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఈ సినిమాలో ఇవి ఉంటాయి అని ఎక్స్పెక్టేషన్స్తో మనం వెళ్ళినప్పుడు అవి లేకపోతే డెఫినెట్లీ సినిమా బాగాలేదంటారు. బయటకు వచ్చాక కరెక్ట్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసి దానికి తగ్గట్టు ఇంకొంచెం బెటర్గానే ఇస్తే పీక్లో అదిరిపోయిందిరా సినిమా అంటారు. సో ఈ రకంగా మార్కెట్ నడుస్తుంది సినిమా ఆర్ట్ ఫామ్ నుంచి బిజినెస్ ఫామ్లోకి వచ్చిన తర్వాత. సో రాజాసాబ్కి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్గా మారే అవకాశం ఉంటుంది అనేది మనం ఒకసారి చూడాలి. అంటే బేసిక్గా ఇది కథ ఏంటంటే తన నాయనమ్మని ప్రభాస్ కాపాడడం కోసం ఎన్ని రకాల రిస్కులు తీసుకున్నాడు, ఆ బూత్ బంగ్లాకి వెళ్ళి, ఆ ప్యాలెస్కి ఏదో ఉంది ఆ ప్యాలెస్కి వెళ్ళి, ఆ రాజమహల్కి, అక్కడ ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాడు, అక్కడ అతను చేసే పనులకి ఈ నాయనమ్మ హెల్త్కి కనెక్షన్ ఏంటి అనేది బేసిక్ పాయింట్. సో ఇది ప్యూర్ హారర్ మూమెంట్స్ ఉంటాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. హారర్ ఎలిమెంట్స్ డెఫినెట్లీ ఉంటాయి రాజాసాబ్లో, కానీ దానికంటే ఫన్ మూమెంట్స్, ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్స్ ఇంకా ఎక్కువగా ఉంటా ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో ఈ ఎక్స్పెక్టేషన్స్తో కనుక ఆడియన్స్కి థియేటర్కి జనం వెళితే ఖచ్చితంగా మంచి అవుట్పుట్ వస్తుంది, పాజిటివ్ రెస్పాన్స్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కంప్లీట్గా భయం పుట్టించేసి వణుకొచ్చేసి ఇక ఉచ్చ పడిపోయే సీన్లు ఉంటాయిరా ఆ లెవెల్ హర్రర్ మూవీ అని అను అది కనుక వెళ్తే మాత్రం డెఫినెట్లీ రెస్పాన్స్ ఖచ్చితంగా తేడా వస్తుంది. సప్తగిరి, సత్య, విటివి గణేష్, ప్రభాస్ సీను ఇలాంటి మంచి కమీడియన్స్ ఉన్నారు కాబట్టి కామెడీ పండించే స్కోప్ చాలా ఎక్కువగా ఉంది. ఈ కామెడీ పోర్షన్స్ కూడా న్యాచురల్గా మారుతి తీసినటువంటి ప్రేమ కథా చిత్రం కానీ, బలబలే మగడబోయి, మహానుభావుడు ఇలాంటి మూవీస్లో సిచ్యువేషనల్ కామెడీ లాగా ఉంటే మాత్రం త్రీ అవర్స్ మూవీలో కార్ హారర్ని మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ ఆడియన్స్కి పొరపాటును కూడా అనిపించదు. కామెడీ పోర్షన్స్తోనే చాలా ఎంటర్టైనింగ్గా అనిపిస్తుంది. కానీ ఇన్ కేస్ సిచ్యువేషన్ తగ్గట్టు కాకుండా మారుతి కామెడీని ఫోర్స్డ్గా తీస్తే మాత్రం డెఫినెట్లీ ఒక పక్క కమర్షియల్ మూవీ అయిపోతుంది. పక్క కమర్షియల్ మూవీ ఉంది కదా గో గోపీ చంద్ అట్లా అయిపోద్ది అనమాట. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ప్రభాస్ నాయనమ్మ క్యారెక్టర్ని చాలా బాగా ఎలివేట్ చేశారు. ఎమోషనల్ సీన్స్కి ప్రభాస్కి ఇచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ కూడా నేనే కళ్ళమ్మన నేట్లు పెట్టుకున్నానని మారుతి చెప్పడం ఇవన్నీ కూడా థియేటర్లో ఆడియన్స్ కూడా ఫీల్ అవుతే మాత్రం డెఫినెట్లీ వర్కౌట్ అవుద్ది. సో కథలో కీరోలు ఇక్కడ ఏంటంటే హారర్ కాదు, కామెడీ కాదు, ఎమోషన్. ఈ ఎమోషన్ అనేది కథలో స్టోరీ అని అర్థం చేసుకున్న ఆడియన్స్ వెళితే మాత్రం డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో మారుతి తీసినటువంటి ప్రీవియస్ మూవీస్లో కొన్ని చోట్ల కామెడీ బ్యాక్ ఫైర్ అయినా కూడా మహానుభావుడు, ప్రతిరోజు పంగడు లాంటి మూవీస్లో కూడా ఎమోషన్స్ని చాలా బాగా హ్యాండిల్ చేశాడని చెప్పుకోవచ్చు. అదే కాన్ఫిడెన్స్ రాజాసాబ్లో కూడా ఎమోషన్స్ బాగా వర్కౌట్ అవుతాడని అనిపిస్తుంది. సో ఇన్ని సినిమాకు ఉన్నటువంటి బిగ్గెస్ట్ నెగిటివ్ నాకు అనిపించింది ఏంటంటే ట్రైలర్ వన్ మీరు చూసుంటే అందులో కొన్ని జంప్ స్కిట్స్ అంటే ఎడ్జ్ ఆఫ్ the thriller లాగా చూపించడానికి జంప్ స్కేర్స్ చూపిస్తారు. ఆ జంప్ స్కేర్స్ ఎక్కడ కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండగా అనిపించలే, ఫన్నీగా కామెడీగా చాలా చీప్ క్వాలిటీగా అనిపించాయి. సో మేబీ ఈ ట్రైలర్ వన్ వల్ల ఫీడ్బ్యాక్ని అర్థం చేసుకుని ట్రైలర్ టూలో మాత్రం జంప్ స్కేర్స్ పెట్టకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేశారు, మంచి కట్ చేశారు సెకండ్ ట్రైలర్ అని చెప్పుకోవాలి. సో ఇవి rajasaabకి సంబంధించి ఎక్స్పెక్టేషన్స్. ఇది ఒక నా దృష్టిలో ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ. ఇది ఒక horror comedy with emotion and entertainment తప్ప it's not a completely thriller or horror horror movie అనేది అర్థం చేసుకోవాలి వెళ్ళేటప్పుడు అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి.